పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కేంద్రంలో గల జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయానికి జిల్లాలో పనిచేస్తున్న ఆశా వర్కర్లు వచ్చి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి అయిన ప్రసన్న కుమారిని కలిసి తమ సమస్యలు చెప్పుకునే క్రమంలో వైద్యాధికారి తమ సమస్యలను పట్టించుకోలేదని, ఆశా వర్కర్ల కనీస అవసరాలు తీర్చడంలో శ్రద్ధ చూపడం లేదంటూ ఆశా వర్కర్లు యూనియన్ అధ్యక్షురాలు అయిన స్వరూప నిరసన వ్యక్తం చేస్తూ మీడియాతో మాట్లాడారు. గతంలో గత మూడు సంవత్సరాలుగా వివిధ రకాల సర్వే చేసినటువంటి మాకు రావాల్సిన ఇన్సూరెన్స్ ఇవ్వడం లేదంటూ వాపోయారు. ఇప్పుడు మరోమారు జిల్లాలో లెప్రసీ కుష్టు వ్యాధి సర్వే చేయాలంటూ అధికారులకు జారీ చేయడంతో తెలియని పరిస్థితి నెలకొంది అన్నారు. కనీస మౌలిక వసతులు కల్పించకుండా సర్వే ఎలా చేయమంటారని ప్రశ్నించారు.
నేను ఇక్కడ
మళ్ళీ చెప్పు, ఇప్పుడు చెప్పండి.
నా పేరు స్వరూప, నేను ఇక్కడ జిల్లా అధ్యక్షురాలు, పెద్దపల్లి జిల్లా. మేము ఈరోజు డిఎంహెచ్ ఆఫీస్కు మా పెద్దపల్లి జిల్లా ఆశాల మందిరం రావడం జరిగింది. మాకు గత మూడు సంవత్సరాల నుంచి లెప్రసీ లెప్రసీ అంటే కుష్టివ్యాధికి సంబంధించిన సర్వేలు మేము చేస్తున్నాము. మేము చేయడం వల్ల మళ్ళీ మిగతా ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి డబ్బులు రాలేదు. ఎందుకంటే మాకు మేమే కాకుండా మాతోటి మేలు వాలంటీర్లను కూడా పెట్టుకోమన్నారు. మేలు వాళ్ళు ఉంటే సర్వే చేయాలన్నారు. వాళ్లకు కూడా పద్నాలుగు రోజుల డబ్బులు మేము త్రీ ఇయర్స్ కింద మేము కట్టియడం జరిగింది. మా ఇంట్లో నుంచి ఇచ్చినాం సర్వే డబ్బులు. ఇప్పటి వరకు కూడా మాకు త్రీ ఇయర్స్ డబ్బులు రాలేదు. మళ్ళీ ఇప్పుడు ఇవాళ నుంచి మళ్ళీ ఆ కుష్టి వ్యాధికి సంబంధించినది సర్వే చేయమని అంటున్నారు. మాకు ఏ ఏ సర్వేకి కానీ సంబంధించిన డబ్బులు ఏవి రావట్లేదు. మాకు ఓన్లీ పారితోషికాలే, మాకు ఫిక్స్డ్ శాలరీ లేదు. మాకు ఏ సర్వేకైనా డబ్బులు ఇస్తాము, మీరు చెయ్యాలమ్మా అని అంటున్నారు. మెటీరియల్ ఇస్తున్నారు. కాకపోతే ఏంటంటే అప్పుడు మెటీరియల్ కూడా మేమే తీసుకున్నాము. వాలంటీర్లను పెట్టిన వాళ్ళని కూడా మేమే ఇంట్లోకి వెళ్ళి డబ్బులు ఇచ్చినాం. మీకు ఇస్తామమ్మా, మీరు ఇచ్చేయండి, అక్కడ నుంచి రాలేదని చెప్పారు. ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ మూడు సంవత్సరాలై మాకు పని లేదు, ఈ సం ఇప్పుడు చేసేటి మాత్రం మేము మీకు ఇప్పిస్తామని అంటున్నారు. మరి మూడు సంవత్సరాల కింద మాకు వచ్చే జీతమే కొంచెము, మరి అవి మేము ఇంట్లోకి వెళ్ళి ఎందుకు కట్టియాలి? మేము రాత్రి పగలనకుండా మేము డెలివరీ కేసులు వస్తుంటే మేము తీసుకెళ్తున్నాము. ప్రతి ఒక్క పని ఏ పని చెప్పినా చేస్తున్నాము. అందుకోసమే మాకు గత మూడు సంవత్సరాల నుంచి సర్వే చేసిన డబ్బులు ఇవ్వాలని మేము డిఎంహెచ్ ఆఫీస్కు రావడం జరిగింది. మా వాళ్ళు ఆఫీస్లో ఆఫీస్ దగ్గరికి వెళితే అందరినీ అమ్మ మీరు ఇక్కడ ఉండొద్దు అనేసి వెళ్ళమని చెప్తున్నారు. దయచేసి మమ్మల్ని అందరూ అర్థం చేసుకోండి. ఏ సర్వేకైనా మాకు ఇన్సెంటివ్ ఇవ్వాలి, ప్లస్ మెటీరియల్ కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అవి వచ్చేదాకా త్రీ ఇయర్స్ డబ్బులు వచ్చేదాకా మేము సర్వే చేయొద్దు అనేసి అనుకుంటున్నాము. మేము ఏ సర్వే మేము చెయ్యము అనట్లేదు, కాకపోతే దానికి సంబంధించిన మాకు మెటీరియల్ ఇన్సెంటివ్ వస్తేనే మేము చేస్తామని మేము కోరుకుంటున్నాము. మేము ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాము. మేము ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఇదే వర్క్ చేస్తున్నాము. కానీ దాదాపు ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి డబ్బులు రాలేదంటే ఇవి కూడా వస్తాయో రావో తెలియదు. అందుకోసమే మేము డబ్బులు లేని మేము చెయ్యమని మేము మా పెద్దపల్లి జిల్లా నుంచి కోరుకుంటున్నాం.
ఆల్రెడీ బీసీజీ సర్వే చేస్తున్నాము, కంటిన్యూ అవుతుంది. దాదాపు అది అయిపోవడానికి రాకముందే మాకు ఆర్ఐ సర్వే అని ఇమ్యునైజేషన్ గురించి మాకు ఆ సర్వే కూడా చేయమని మెటీరియల్ కొంతమందికి ఇవ్వడం జరిగింది. అది చేస్తున్నాము. ఆల్రెడీ ఎన్సిడి కూడా మా సిస్టర్లతో పాటు మేము కూడా ఫీల్డ్లో ఉంటున్నాము. ఒక సర్వే అయిపోకముందే మళ్ళీ ఒక సర్వే మాకు ఇంకో రెండు మూడు రోజులకు ఆ సర్వే అయిపోతుంది అనగానే ఇది స్టార్ట్ చేయమని అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఎల్సిడి సర్వే అని ఇది ఇస్తున్నారు. ఆ ఎంఐ సర్వే మేము ఇంకా స్టార్టే చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఇది అది ఇది మాకు ఎన్ని చేతులు ఉన్నాయి, ఎట్లా చేస్తాం వర్క్? మళ్ళీ పొద్దున్న ఆరు గంటలకే ఫీల్డ్కి వెళ్ళాలంటే మాకు కూడా ప్రాబ్లం అవుతుంది కదా. అందుకోసమే దయచేసి మమ్మల్ని మా డిపార్ట్మెంట్ నుంచి మా పై అధికారులను మేము కోరుకునేది ఒకటే, మాకు ఏ సర్వేకైనా ఇన్సెంటివ్ కావాలో దానికి పనికి కూడా టైమింగ్స్ కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాం.